స్పైన్ అనేది కొంచెం బెండ్ అయినా, అది అన్హెల్దీగా ఉన్నా లేదా అరిగిపోయినా, వెయిట్ ఎక్కువగా మోయడం వల్ల ఏంటంటే ఆ వెన్నుపూస మీద అదనేది బాగా పడుతుంది. డేస్ డేస్ ఇయర్స్ గడిచే కొద్ది ఏమవుతుందంటే ఆ వెయిట్ అనేది వీళ్ళకి ఈ స్పైన్ మీద చూపిస్తుంది. దాని చుట్టూ కండరాలు కూడా పటుత్వం లేకుండా తయారవుతాయి. స్పైన్ అనేది one of the backbone మనిషికి. సో అది ఉంటేనే ఏ మనిషి అయినా బ్రతకగలడు. ప్లస్ వాళ్ళ బాడీ అనేది చూడడానికి అందంగా ఉంటుంది. స్పైన్ అనేది కొంచెం బెండ్ అయినా, అది అన్హెల్దీగా ఉన్నా లేదా అరిగిపోయినా, సో వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వారిని చూసుకుందాం.
అవును.
వాళ్ళు ఏంటంటే మార్నింగ్ నైన్ ఆర్ టెన్ దగ్గర నుంచి ఈవినింగ్ సిక్స్ సెవెన్ వరకు కూడా పొలాల్లో వర్క్ చేస్తూ ఉంటారండి.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ వరి పొలాల్లో ఉంటే వడ్ల బస్తాలు మోయడం, పత్తి చేలల్లో ఉంటే ఆ పత్తి బస్తాలు మోయడం, ఇలా చేస్తూ ఉంటారు.
అవును.
ఏంటంటే వెయిట్ ఎక్కువగా మోయడం వల్ల ఏంటంటే ఆ వెన్నుపూస మీద అదనేది బాగా పడుతుంది. స్టార్టింగ్ ఎవరైనా యంగ్గా ఉన్నప్పుడు బాగానే ఉంటుంది.
అవును.
బట్ డేస్ డేస్ ఇయర్స్ గడిచే కొద్ది ఏమవుతుందంటే ఆ వెయిట్ అనేది వీళ్ళకి ఈ స్పైన్ మీద చూపిస్తుంది.
అవును.
సో కొన్ని సంవత్సరాల తర్వాత ఏంటంటే వాళ్ళకి అది వీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కండరాలు కూడా పటుత్వం లేకుండా తయారవుతాయి. సో ఈ బీ బెటర్ వారి స్పైన్ ఊర్జా యూస్ చేస్తే చాలా మంచి రిజల్ట్స్ ఉంటుంది. మీకు ఏదైతే ఉందో ఆ స్పైన్ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. లేడీస్ లేదా జెంట్స్ కానీ ఎవరైనా కానీ నడుముల నొప్పితో బాధపడుతున్నా, లేదా వీళ్ళకి ఎముకల్లో గుజ్జు లేకుండా కాల్షియం అనేది తక్కువగా ఉన్నా, కండరాలు అనేవి పటుత్వం లేకుండా ఉన్నా, సో ఈ బీ బెటర్ వాడి స్పైన్ ఊర్జా యూస్ చేస్తే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయి. సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవండి. ఇదంతా న్యాచురల్గా తయారు చేయబడింది. ఎయిటీన్ ఇయర్స్ దగ్గర నుంచి యూజ్ చేయొచ్చండి.
హ్మ్.
దీన్ని లేడీస్ జెంట్స్ అందరూ యూజ్ చేయొచ్చు. దీన్ని ఎక్కువగా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అని అంటే చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నప్పుడే గనక ఈ బీ బెటర్ వారి స్పైన్ ఊర్జా యూజ్ చేస్తే అది స్టార్టింగ్లో పూర్తిగా క్యూర్ అవుతుంది.
హ్మ్.
ఇది ఆల్రెడీ మేము ప్రూవ్ చేసాం కూడా పేషెంట్స్కి ఇచ్చి ఫీడ్బ్యాక్ తీసుకున్నాను, గుడ్ రిజల్ట్స్ వచ్చాయి మనకి.
ఉన్నారా మీరు? హ్మ్.
సో హ్యాపీగా ఉన్నాము. కాకపోతే ఏంటంటే కొంతమందికి బాగా పాత నొప్పులను ఉంటాయండి.
అవును. అవును. అవును.
సంవత్సరాలు బడి నొప్పులు ఉన్నా కూడా కొంతమంది పట్టించుకోరు, అదేదో చిన్న నొప్పేలే అదే తగ్గిపోద్దులే అని చెప్పి వాళ్ళు పట్టించుకోకుండా ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ బీ బెటర్ వారి స్పైన్ యూజా యూజ్ చేస్తే ఆ నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఫస్ట్ మంత్కి కొంత రిజల్ట్స్ వస్తుంది. అలా వీళ్ళు లైఫ్ లాంగ్ వాడినా కూడా సో మీకు పూర్తిగా క్యూర్ అవుతుంది.
ఆ!
ఈ తైలపాక విధి అనేది వన్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి తయారు చేయబడిందండి. సో బీ బెటర్ వాళ్ళు చేసే ఈ స్పైన్ ఊర్జా అనేది వన్ ఫిఫ్టీ ఇయర్స్ ఫార్ములాని ఇది తైలపాక విధి ద్వారా తయారు చేయబడింది.
ఓకే.
సో ఈ తైలపాక విధి అంటే ఇది చాలా long and big process, costly మూలికలతో తయారు చేస్తారు. చాలా పెద్ద ప్రాసెస్ కూడా, ఓర్పు ఉండాలి దీనికి చేయ ఇది చేయాలంటే.
అది. అది. అవును.
సో దీని రిజల్ట్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. ఆయుర్వేదం అంటే ఏదైనా కానీ త్రీ మంత్స్ యూజ్ చేయాలండి. సో త్రీ మంత్స్ లోపలనే చాలా వరకు ప్రాబ్లం అనేది క్యూర్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ బీ బెటర్ వారిచ్చిన ఈ స్పైన్ ఊర్జా యూజ్ చేస్తే ఈ స్పైన్కి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా తగ్గుతాయి. నొప్పులు కానీ లేదా మజిల్స్ అనేవి పటుత్వం లేకుండా ఉంటాయి.
అవును.
కొంతమంది వంగితే చిన్న చిన్నవి ఏమైనా పట్టుకోవాలన్నా కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును. అవును.
సో కొంతమంది అసలు కింద కూర్చోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును.
అలాంటి వాళ్ళు ఎవరైనా కానీ సో ఈ బీ బెటర్ వాడి స్పైన్ యూజాన్ని యూజ్ చేస్తే పూర్తిగా క్యూర్ అవుతుంది, హ్యాపీగా ఉంటారు. సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు వీటిలో.
అండ్ చూసారు కదా వ్యూవర్స్, ఈ ప్రోడక్ట్ వల్ల ఎన్ని అద్భుత ఉపయోగాలు ఉన్నాయో. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్ మీద ఉన్న ఈ నంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఉచిత డోర్ డెలివరీ కూడా కలదు.
గిలాజిత్ అనే మందు ఒక్క పది రోజులకు ఆల్ కోర్స్ కంప్లీట్ గా సగం శక్తిని పెంచినాయి నాకు.
BBETTER ashwagandha K S M sixty six ఈ టాబ్లెట్స్ వాడిన తర్వాత చాలా మంచి రిజల్ట్స్ వచ్చింది.
నేను వన్ ఇయర్ గా పైల్స్ తో చాలా బాధపడ్డాను. బీ బెటర్ వారి మెడిసిన్ సూపర్, చాలా బాగా పనిచేస్తుంది.
బీ బెటర్ వారిది ఆయుర్వేదం మందు చాలా బాగుంది.
నేను రెండు బాక్స్ వాడితేనే నాకు పూర్తిగా తగ్గిపోయింది. చాలా మంచిది, ఎక్కువ రేటు కానీ లేదు.
బ్యాక్ పెయిన్ కూడా బాగా రిలీఫ్ ఇచ్చింది. దీనివల్ల నో సైడ్ ఎఫెక్ట్స్, బెటర్, చాలా బాగుంది.
మీరు కూడా ఎవరైనా బ్యాక్ పెయిన్ నుంచి బాధపడే వాళ్ళు ఉంటే బీ బెటర్ వారి స్పైన్ ఊర్జా అనే మెడిసిన్ వాడండి.
బీ బెటర్ స్పైన్ ఊర్జా వాడేటి పూర్తిగా నొప్పులు తగ్గిపోయింది.
బ్రహ్మాండంగా వాడచ్చు, మంచి రిజల్ట్స్ ఉంది, బాగుంది. ఇది వాడినప్పటి నుంచి నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఎవరైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, అసిడిటీ, కడుపు ఉబ్బరము, అలాగే డైజెషన్, ఇండైజెషన్ ఏదైనా నొప్పులు ఉన్నా కూడా మీరు దయచేసి ఇప్పుడే మీరు ఆర్డర్ చేసుకోండి. ఈ టాబ్లెట్స్ వాడండి, మంచి రిజల్ట్స్ వస్తారు.
సయాటికా నొప్పి పూర్తిగా తగ్గిపోయింది.
మగవారికి నరాల బలహీనతలకు ఎక్సలెంట్ గా పనిచేసినాయి పవర్ఫుల్ టాబ్లెట్.
పీసీఓడి సమస్యకి ఆ సమస్య అంతా విని శతావరి అని చెప్పి నాకు
రెండు బాటిల్స్ వాడేపాటికి ముక్కాలు భాగం పెయిన్ పోయింది. బాడీ ఏదో కొత్త మార్పు వచ్చింది ఎముకల్లో అంత బాడీలో మొత్తం.
ఇప్పుడు నాకు పూర్తిగా నయమైంది.
బీ బెటర్ వాళ్ళది ఒక యాడ్ చూశాను.
ఈ బీ బెటర్ వారి అశ్వగంధను వాడుతున్నాను ఇప్పుడు. ఇప్పటి వరకు తగ్గింది, బాగానే అనిపిస్తుంది. దీంతో సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు.
నెల రోజులకే ఆమె ఉపశమనం అయింది బాగా, చాలా సంతోషం.
బీ బెటర్ డయాబెటిక్ టాబ్లెట్ తెప్పించుకున్నాను. ఆరు నెలలు నేను వాడి ఉన్నాను. నాకు మంచి రిజల్ట్ వచ్చింది.
గ్యాస్ సమస్య అనేది అసలు పూర్తిగా కంట్రోల్లోకి వచ్చేసింది.
బెటర్ వారి జాయింట్ సపోర్ట్ ఆర్డర్ చేసి తీసుకున్నాను. ఒకటిన్నర నెలలోనే నాకు కాళ్ళ బాగా పూర్తిగా నయమైపోయింది.
నమ్మకంగా అందరూ యూజ్ చేయవచ్చు.
డయాబెటీస్ మందులు వాడితే షుగర్ కొద్దిగా కంట్రోల్గా వచ్చింది.
ట్రబుల్ నుంచి విముక్తి పొందాను, చాలా హ్యాపీగా ఉంది.
బీ బెటర్ వాళ్ళది చాలా బాగుంది sir.
Be better is a better.
Be better diabetic medicines కి చాలా thanks చెప్తున్నానండి.
అయ్యప్ప స్వామి పాదయాత్ర ప్రారంభించాను. నాకు నొప్పులు లేవు, ఏం లేవు, చాలా బాగుంది.
బాగా పనిచేసిందండి ఇది.